హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం గూడూరు సంతకైతే వచ్చాము. మా ఫ్రెండ్ వాడి దగ్గర ఉండే పొట్టేలు పిల్లలు అమ్ముదాం రారా అంటే ఇద్దరం కలిసి వెళ్ళాము. మేము తెచ్చిన పిల్లలు అయితే జత పదహైదు వేలు లెక్కనైతే అమ్మేసాము. ఇంకా అమ్మేసి గొర్రెపోతులు తీసుకున్నాము. అంటే ఆడవి చిన్నగా ఒక రెండు నాలుగు తీసుకుని వెళ్దామని చెప్పేసి వచ్చి చూస్తే ఇక్కడ చిన్న చిన్న రేట్లు లేవు. సరే కొంచెం పెద్దవి మీడియంగా ఉండేటివైనా తీసుకుందాము ఒక రేటుకి అనేసి అంతంతా తిరిగి అడిగాము. జత ముప్పై ఐదు వేలు, నలభై వేలు, ముప్పై వేలు అలా చెప్తున్నారు. మేము అనుకుంది ఒకటి పదివేలు లెక్కన అలా వస్తుందేమో, కొంచెం పెద్దవి అయితే అనుకున్నాము. ఇక్కడ చూస్తే జత పదహైదు వేలు, అదే ఒకటే పదహైదు వేలు చెప్తున్నారు, జత ముప్పై వేలు అలా చెప్తున్నారు. మేము అనుకున్న రేటుకి ఏదైనా కుదురుద్దేమో అని చెప్పి సంత అంతా తిరిగాము. మేము అనుకున్న రేటుకి అస్సలు ఒక్కరు ఒక్కటంటే ఒకటి కూడా కుదరలేదు. ఇంక ఈ రేటుకి మన వల్ల అవ్వదని చెప్పేసి మేమైతే ఇంటికి వెళ్ళిపోయాము.